హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎర్ర గోధుమ రవ్వతోటి ఉప్మాని చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ల వేరుశెనగ గింజలు, టూ టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని మొదటిగా వీటిని దోరగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు స్పూన్ల వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం తరుగు, రెండు మూడు రెమ్మల కరివేపాకు, ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉప్మాకి అల్లం, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఉప్మా అల్లం ఘాటుతోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఒక గ్లాసు ఎర్ర గోధుమ రవ్వ తీసుకుంటే మూడు గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. అదే కుక్కర్లో చేసినట్లయితే రెండు గ్లాసుల నీళ్లను వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ బాగా మరుగుతూ ఉండగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక గ్లాసు ఎర్ర గోధుమ రవ్వని వేసుకుని కలుపుకోవాలి. ఈ రవ్వ కొద్దిగా ఉడకడానికి టైం పడుతుందండి. అందువల్ల ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒకసారి అడుగు నుంచి పైకి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఫ్రై చేసిన జీడిపప్పు, వేరుశెనగ గింజల్ని వేసుకుని కలుపుకోవాలి. తింటున్నప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ తోటి ఈ జీడిపప్పు, వేరుశెనగ గింజలు క్రంచీగా ఉండడంతో చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, ఎంతో సింపుల్గా ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయింది. ఇప్పుడు రాగి పిండితోటి ఉప్మాని చూద్దాము. కేవలం రాగి పిండితోటి అయితే రుచి అంత బాగోదండి. అందువల్ల మనం తెల్ల గోధుమ రవ్వని సగం తీసుకుని ఉప్మా చేసుకుంటే ఈ రాగి ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుని ఇందులో రెండు మూడు స్పూన్ల వరకు వేరుశెనగ గింజలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని పోపు వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లి తరుగు వేసుకుని రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఉప్మాకి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందండి, మరీ కలర్ మారాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తెల్ల గోధుమ రవ్వని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో తెల్ల గోధుమ రవ్వ కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా సగం పైగా వేగిన తర్వాత ఒక కప్పు రాగిపిండిని వేసుకుని రాగిపిండిని కూడా మరొక రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఏ కప్పుతోటైతే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఆరు కప్పుల నీళ్ళని వేరొక గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి.
ఈలోగా రవ్వ ఇంకా రాగి పిండిని కమ్మటి వాసన వచ్చే వరకు రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా మరిగిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. వాటర్ వేయగానే రాగి పిండి ఇంకా గోధుమ రవ్వ చాలా తొందరగా పీలుస్తుందండి. అందువల్ల కలుపుతూ ఉడికించుకోవాలి. చల్లారితే ఈ విధంగా ఉంటుందండి. ఈ ఉప్మాలోకి వేరుశెనగ గుళ్ళు చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఓట్స్ ఉప్మాని తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత రెండు మూడు స్పూన్ల జీడిపప్పుని వేసుకుంటే ఉప్మా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, ఉల్లి తరుగు వేసుకుని కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీడియం సైజు టమాటా తరుగు, గ్రీన్ పీస్ కూడా వేస్తున్నానండి. ఇవి వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేదంటే మిగిలిన వెజిటబుల్స్ క్యారెట్, బంగాళదుంప కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం ఏ కప్పుతోటైతే ఓట్స్ తీసుకోవాలి అనుకుంటున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర నీళ్ళని తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక కప్పు ఓట్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఓట్స్ వేసిన తర్వాత వెంటనే వాటర్ని పీల్చుకుంటుందండి. అందువల్ల ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం కలుపుకుంటే ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఈ ఓట్స్ ఉప్మాని తయారు చేయడం చాలా తేలికండి, టేస్ట్ బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ ఓట్స్ని రెగ్యులర్గా తీసుకోవచ్చండి. ఇదే విధంగా ఓట్స్ని పాలల్లో నానబెట్టుకుని బెల్లం కానీ లేదంటే పంచదారతోటి కానీ తినచ్చు. ఉదయం breakfast గా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఓట్స్ ఉప్మా రెడీ అయింది. ఇప్పుడు సేమియా ఉప్మాని పొడి పొడిలాడుతూ తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో వేరుశనగ గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఉప్మాలోకి వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు టేస్ట్ తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఒక గ్లాసు సేమియాలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో సేమియాలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకుంటే సేమియా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటి అయితే సేమియాలు తీసుకుంటామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర నీళ్ళని తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక గ్లాసు సేమియాలకి ఒకటిన్నర వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా సేమియా ఉప్మా రెడీ అయింది. ఈ సేమియా ఉప్మా ఉత్తిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో సేమియా తోటి బెల్లం వేసి పరమాన్నం రెసిపీ కూడా ఉంది, ఒక్కసారి చూడండి. చివరిగా తెల్ల గోధుమ రవ్వతోటి ఉప్మాని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే మూడు గ్లాసుల నీళ్లను వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ ఇలా బాగా మరుగుతూ ఉండగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని వేసుకుని కలుపుకోవాలి. విడిగా అయిన తెల్ల గోధుమ రవ్వని దోరగా ఫ్రై చేసుకుని అప్పుడు ఉప్మాలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రవ్వ వేసిన వెంటనే వాటర్ని పీల్చుకుని ఈ విధంగా దగ్గరగా ఉడుకుతుంది. ఇందులో మీకు నచ్చిన వెజిటబుల్స్ని కూడా అల్లం పచ్చిమిర్చి ఫ్రై చేసినప్పుడే వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఒకటి రెండు నిమిషాలు మూత పెట్టుకుని కలుపుతూ ఉడికించుకుంటే ఈ విధంగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.